కురుక్షేత్ర రంగస్థలం. యుద్ధభూమిలో అర్జునుడు రథంలో నిలబడి ఉన్నాడు. ఎదురుగా తన బంధువులు, గురువులు, మిత్రులు అంతా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. అయితే అతని మనసు గొప్ప కలవరంలో ఉంది.
హే కేశవా, నువ్వు ఇంతకుముందు చెప్పావు కదా, జ్ఞానయోగమే కర్మకన్నా ఉత్తమం అని. అయితే ఎందుకు నన్ను ఈ భయంకరమైన యుద్ధంలో ప్రవేశించమంటున్నావు? ఒకవేళ జ్ఞానం గొప్పదైతే కర్మ చేయడం అవసరమా? శ్రీకృష్ణుడు ముసుగు చూపించని చిరునవ్వుతో అర్జునుని చూశాడు. అర్జునా, నీ సందేహం సహజమే. కాని విను. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి జీవి ఏదో ఒక కర్మ చేయక తప్పదు. కేవలం జ్ఞానాన్ని పొందినంత మాత్రాన ఏ ఒక్కరూ కర్మను వదిలివేయలేరు. అయితే ముఖ్యమైనది ఎలా కర్మ చేయాలో తెలుసుకోవడం. అర్జునుడు ఆసక్తిగా శ్రీకృష్ణుని మాటలు విన్నాడు. ఎవరైనా తమ కర్తవ్యాన్ని నిర్వహించాలి. కాని ఆ కర్మ ఫలితాల పట్ల ఆశ లేకుండా చేయాలి. అలా చేస్తే వారు బంధనానికి గురి కాకుండా మోక్షాన్ని పొందగలరు. అర్జునునికి తన సందేహం కొంత స్పష్టమైంది. కాని ఇంకా అనేక ప్రశ్నలు ఉన్నాయి. కాని కేశవా, కేవలం జ్ఞానముతోనే మోక్షం సాధ్యమైతే కర్మ అవసరమా? శ్రీకృష్ణుడు చిరునవ్వు చిందిస్తూ అన్నాడు. కేవలం జ్ఞానమంతా మతిపోతే సరిపోదు, దాన్ని ఆచరణలో పెట్టాలి. ఉదాహరణకు, ఒక వ్యక్తి మంచి ఆరోగ్యానికి వ్యాయామం చేయాలని తెలుసుకున్నాడు. కాని అతను వ్యాయామం చేయకుండా కేవలం తెలిసినందుకు ఆరోగ్యవంతుడవుతాడా? అలాగే కర్మ చేయకుండానే మోక్షాన్ని ఆశించడం తగదు. అర్జునుడు తల ఊపాడు. అర్థమైంది కేశవా, కర్తవ్యాన్ని చేయాలి, కాని ఫలాలపై మోహం లేకుండా. ఇక్కడున్న వారందరికీ న్యాయం జరిగేందుకు, ధర్మం స్థాపించేందుకు యుద్ధం చేయాలి. శ్రీకృష్ణుడు సంతృప్తిగా చూశాడు. అర్జునుడిలో ధైర్యం మళ్లీ మెలికలు తిరిగింది. అతను గాండీవాన్ని మళ్లీ పట్టాడు. ఆ యుద్ధభూమిలో కేవలం రెండు సైన్యాలే లేవు. ఒకవైపు సందేహం, మరోవైపు జ్ఞానం. శ్రీకృష్ణుడి మాటలు అర్జునుని సందేహాలను తొలగించాయి. అలా యుద్ధభూమిలో మాత్రమే కాదు, అర్జునుని హృదయంలోనూ ఓ విజయం ప్రారంభమైంది.